ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ నుండి మార్చి రెండవ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, కుంభరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కుంభరాశి వారికి మిశ్రమంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. మీ దినచర్య చాలా బిజీగా ఉంటుంది. దిగుమతి మరియు ఎగుమతికి సంబంధించిన ప్రాజెక్టులు మళ్లీ ప్రారంభించవచ్చు. మిత్రులు, సహోద్యోగులతో ముఖ్యమైన విషయాల్ని చర్చిస్తారు. మీరు వ్యాపారంలో అకస్మాత్తుగా పెద్ద ఆర్డర్లని పొందవచ్చు. అంతకుముందు చేసిన కృషి అద్భుతమైన ఫలితాల్ని ఇస్తుంది. వారం ముగింపు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు మీ ఉద్యోగంలో ఉన్నత అధికారుల నుండి ప్రోత్సాహాన్ని పొందవచ్చు. ఎలక్ట్రానిక్ మరియు ఎలక్ట్రికల్ పరిశ్రమతో అనుబంధించబడిన వ్యక్తులు అద్భుతమైన ప్రయోజనాల్ని పొందుతారు. మీరు మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీరు ఇంటికి కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయవచ్చు. భావోద్వేగాలకి బదులుగా మీ మెదడుని ఉపయోగించడం మంచిది. అయితే గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వల్ల ప్రియమైన వ్యక్తి నుండి ఒత్తిడి ఉండవచ్చు. చిన్న విషయాలపై వెంటనే స్పందించడం మానుకోండి. వైవాహిక జీవితం మధురంగా మరియు పులుపుగా ఉంటుంది. అధిక ఒత్తిడిని పెంచే కారణాలను గుర్తించి నివారించండి. మీరు నిర్లక్ష్యానికి, ప్రభుత్వ శిక్షకి గురవుతారు. మీరు సాంప్రదాయవాద ఆలోచనలకి దూరంగా ఉండాలి. మంగళవారం నాడు అలర్జీ, దగ్గు వంటి సమస్యలు రావచ్చు. కావున ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఎప్పుడు ఏదో ఒక చోటికి ప్రయాణాలు చేస్తారు. దీనివల్ల ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వేరే చోటికి స్థానచలనం చేసే అవకాశం ఉంది. మానసిక, శారీరకమైన ఒత్తిడి ఉంటుంది. అలసట కూడా ఉంటుంది. ఇంకా కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ వారం ఆర్డినరీ స్థాయికి వచ్చేస్తారు. లగ్జరీ జీవితం ఈ వారంలో ఉండదు. ముఖ్యంగా ఈ సమస్యలన్నీ కూడా ప్రణాళికలు లేకపోవడం వల్ల వస్తాయి. ప్లానింగ్ తోటి ప్రతి పనిని చేయాలి. ప్రధానంగా మీ యొక్క మాట తీరు వల్ల అందరి యొక్క సహాయ సహకారాలు లభించి సమస్యల నుండి గట్టెక్కుతారు. ఇంకా కుటుంబ బంధువర్గం నుండి కూడా సహాయం లభించడం వల్ల కష్టాలన్నీ మెల్లమెల్లగా ఈ వారంలో చివరిలోపు తొలగిపోవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఆంజనేయ స్వామి వారి యొక్క మరియు ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.